శ్రీ సాంబశివరావు గారు, శ్రీమతి రమాదేవి గారు, యుఎస్ఏ అమెరికా వాళ్ళు, అమెరికా నుంచి వచ్చి వీళ్ళు ఇక్కడ అన్నదాన ప్రసాదన అన్నప్రసాదం చేస్తున్నారండి. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు చేకూరాలని స్వామివారి యొక్క శేషవస్త్రం, స్వామివారి యొక్క ప్రసాదం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, ఇటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో జరిపించాలని, ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు వీళ్ళ మీద, వీళ్ళ పిల్లల మీద, వీళ్ళ కుటుంబం మీద ఉండాలని కోరుకుంటూ, అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి అన్న ప్రసాదాన్ని వృధా చేయొద్దండి. పూర్ణే శంకర ప్రాణవల్లభే.
జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః. బాంధవ స్వభక్తా చ స్వదేశో భువనత్రయం. అన్నరూప రసరూప దుఃఖరూప నమో నమః. అన్నాధిపతయే మామన్నం ప్రయచ్చ స్వాహ. శాకంబరే స్తువం జాయన్ జపన్ సంపూజయన్నమన్ అక్షయమశ్నుతే శీఘ్రం అన్నపానాది సర్వశః. జగద్గురు శ్రీ శంకరాచార్య శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామికి జై. శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి మహాస్వామికి జై.
గోవిందా గోవిందా గోవిందా. ఈరోజు అన్నప్రసాద వితరణదాతలు శ్రీ సాంబశివరావు గారు, శ్రీమతి రమాదేవి దంపతులు యుఎస్ఏ అన్నప్రసాదం వితరణ చేస్తున్నారండి. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ, అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి అన్నప్రసాదం ఎంత కావాలో అంత వడ్డన చేయించుకోండి. అన్నప్రసాదాన్ని ఆకుల్లో, పళ్ళెంలో వృధా చేయొద్దండి. అన్నప్రసాదం స్వీకరించినంతసేపు ప్రక్కవారితో కానీ సెల్ ఫోన్లో కానీ మాట్లాడొద్దండి. అన్ని దానముల కన్నా అన్న దానము మిన్న. ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం భక్తుల యొక్క సహాయ సహకారాలతో జరపబడుతుందండి. ఈ పవిత్రమైన కార్యక్రమం గురించి మీ బంధువులకు, మీ స్నేహితులకు తెలియపరిచి స్వామి కృపకు పాత్రలు కాగలరని మనవి. అన్నప్రసాదానికి విరాళాలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే రాజగోపురం దగ్గర మా క్లర్క్ ఉన్నారండి. ఆయన విరాళం ఇచ్చే రిసిప్ట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అన్నప్రసాదం అయినాక పళ్ళెంలో చేతులు ఎవరు కడగొద్దండి, గ్లాసులు ఎవరు బయటికి తీసుకెళ్ళొద్దండి. ధర్మం రక్షతి రక్షితః. ధర్మాన్ని ఆచరించండి, ధర్మమే మనల్ని కాపాడుతుంది. హిందూ ధర్మాన్ని కాపాడదాం, హిందూ సాంప్రదాయాన్ని ఆచరిద్దాం, హిందూగా పుట్టినందుకు గర్విద్దాం. హరి ఓం.